రామ్ గారు, కంప్లీట్గా వరల్డ్ వైడ్గా ఉన్నటువంటి డౌన్ఫాల్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర కావచ్చు, అసలు ఇన్వెస్టర్స్ ఈ టైంలో, ఇటువంటి క్రూషియల్ టైంలో ఎలాంటి స్టెప్ తీసుకుంటే బాగుంటుందంటారు? కంపెనీస్ మెయిన్గా లే ఆఫ్ల విషయం కావచ్చు, ఆర్థిక మాంద్యం వైపు అడుగులేస్తున్నాయని ఆల్మోస్ట్ వరల్డ్ వైడ్గా ఉన్నటువంటి మేజర్ కంపెనీస్ అన్నీ కూడా లాస్లో ఉన్నాయి. అందుకే ఈ డౌన్ ట్రెండ్ అనేది ఇమ్మీడియట్గా చోటు చేసుకున్నటువంటి పరిణామం బ్లాక్ మండేగా కూడా మేజర్ కంపెనీస్ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ యాంగిల్ ఎలా చూడాలి అసలు? యా, మ్యూట్లో ఉన్నారు, అన్మ్యూట్ చేయండి ప్లీజ్.
కూడదు.
ఎస్.
మార్కెట్ యొక్క ఒడిదుడుకల్ని చూసి భయపడకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. సెకండ్, మనం ఒక పద్ధతి ప్రకారం ఇన్వెస్టింగ్ చేస్తుంటే ఆ పద్ధతిని ఫాలో అవ్వాలి. పద్ధతి ఏంటంటే
ఇద్దరు
good quality companies. Company first of all ఇలాంటి అన్సర్టనిటీ వచ్చినప్పుడు ఏమవుతుందంటే బలహీనమైన కంపెనీలు మూసుకుపోతాయి. ఇది మనం కోవిడ్ టైంలో చూసాం. సో మనం బలహీనమైన కంపెనీలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్వెస్ట్ చేయకూడదు. ఒకవేళ మన పోర్ట్ఫోలియో ఉన్నదంటే అవి ఏంటో మనం వాటిని ఏరి తీసి మెల్లిగా పారేయాలి. సో బలహీనమైన కంపెనీ అంటే ఏంటి? ఇది ఎనీ కంపెనీ ఎక్కువ డెట్ తీసుకుంది అనుకోండి, అప్పుడు ఆ హై డెట్ ఉన్న కంపెనీస్ ఇలాంటి అన్సర్టనిటీ పెరిగినప్పుడు వాటి ఇంట్రెస్ట్ రేట్ బర్డెన్స్ ని తట్టుకోలేదు. సో అటువంటి కంపెనీస్, హై డెట్ కంపెనీస్, లేకపోతే ప్రమోటర్లు చాలా తక్కువ షేర్ హోల్డింగ్ ఉన్నది అనుకోండి ఆ కంపెనీలో, అలాంటి కంపెనీలో ప్రమోటర్లు ఏమైనా చేయొచ్చు. అండ్ జనరల్లీ మనం చూస్తాం మార్కెట్స్ ఇలా బాగా హై అయిపోయినప్పుడు బోల్డ్ అని ఐపీఓలు వచ్చేస్తాయి. అండ్ ప్రమోటర్స్ కొంతమంది ఆర్టిఫిషియల్ గా రెవెన్యూస్, ఆర్టిఫిషియల్ ప్రాఫిట్స్ చూపిస్తారు. అటువంటి మనం కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఆ కంపెనీస్ ని అవాయిడ్ చేయాలి. అందరిలాగా పరిగెట్టుకుంటూ ఐపీఓలో పెట్టేయడం అట్లాంటివి చేయాలి. అన్ఫార్చునేట్లీ ఏమవుతుందంటే జనాలండి, నాకు చాలా బాధ వేస్తుంది. ఇవాళ నేను సైబర్ క్రైమ్ పోలీస్కి వెళ్ళి వస్తున్నాను. ఎందుకంటే అక్కడ కొన్ని ఇన్సిడెంట్స్ జరిగితే I just wanted to report them. ఎంతమంది లక్షలు లక్షలు పోగొట్టుకుంటున్నారు ఈ ఐపీఓ స్కామ్స్ లో పడి, లేకపోతే ఎవడో నేను డబ్బులు రెట్టింపు చేస్తానంటే నమ్మేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చేయడం, ఎవడో ఏంటో చెక్ చేయకుండా.
అవును.
సో బేసిక్ అంటే these are all signs of a frothy market. బాగా నురగలు కక్కుతున్న మార్కెట్ లో ఇన్వెస్టర్ జాగ్రత్తగా ఉండాలి నా ఉద్దేశం. సో బలహీనమైన కంపెనీలు ఇన్వెస్ట్ చేయకూడదు. అండ్ సెకండ్, ఇప్పుడు of course value is important, but at the same time నా పర్సనల్ బిలీఫ్ ఏంటంటే quality is also even more important. So quality is again low debt. అలాగే కంపెనీ యొక్క రిటర్న్ ఆన్ ఈక్విటీ అంటారండి. ఒక మంచి ఇన్వెస్టర్ జనరలీ ఆ return on equity track record చూడాలి కంపెనీ. సో ఏ కంపెనీ అయితే కనీసం 15 to 20% కన్నా ఎక్కువ ఇస్తుందో అందులోనే ఇన్వెస్ట్ చేయాలి. ఎందుకంటే రిటర్న్ ఆన్ ఈక్విటీ బట్టి మనకు తెలుస్తుంది వాళ్ళు పూంజీని కరెక్ట్ గా గ్రో చేస్తున్నారో లేదో. అండ్ టఫ్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఏంటవుతాయంటే వీక్ రిటర్న్ ఆన్ ఈక్విటీ ఉన్న కంపెనీస్ అవి మెల్లిగా అవి మార్కెట్ షేర్ కోల్పోతాయి అండ్ స్ట్రాంగ్ కంపెనీస్ ఏమో పైకి వస్తాయి. సో అందుకని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏషియన్ పెయింట్స్ లాంటి కంపెనీస్ చూసుకున్నాం, వెరీ స్ట్రాంగ్ స్టాక్. కోవిడ్ టైంలో వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు యాక్చువల్లీ సప్లయర్స్ కి బాగా ఫండింగ్ ఇచ్చి వాళ్ళకి లోన్స్ ఇచ్చి వాళ్ళని సపోర్ట్ చేయడం మొదలెట్టారు. ఎందుకంటే వాళ్ళకి డెట్ లేదు, వాళ్ళకి హ్యూజ్ క్యాష్ బ్యాలెన్స్ ఉంది, అవన్నీ చేయగలిగారు. సో ఇప్పుడు ఈ మధ్య కాలంలో లాస్ట్ 1 ఇయర్ లో అరే ఏషియన్ పెయింట్స్ కి బిర్లా వాళ్ళు కాంపిటీషన్ దిగారు, 10 కంపెనీలు వస్తున్నాయి, ఏంటవుతుంది అని భయపడ్డారు జనాలు. బట్ ఆ స్ట్రాంగ్ కంపెనీ ఏంటవుతుందంటే వీక్ ఎన్విరాన్మెంట్, వీక్ క్లైమేట్ లో వాళ్ళు ఇంకా స్ట్రాంగ్ గా నిలబడతారు. అండ్ ఎవరైతే ఎక్కువ అగ్రెసివ్ గా పోయి అండర్ కట్ చేస్తున్నారో వాళ్ళు వీక్ అయిపోతారు. సో ఎగ్జాక్ట్లీ ఇన్వెస్టర్ అనేవాడు ఎప్పుడైతే ఎన్విరాన్మెంట్ మారుతోందో అప్పుడు జాగ్రత్తగా చూసుకొని వీక్ కంపెనీస్ ని ముందే తీసేయడం అండ్ సెక్టర్స్ ఏం మారుతున్నాయి దాన్ని బట్టి స్ట్రాంగర్ కంపెనీస్ లో ఇన్వెస్ట్ చేయాలి. ఇప్పుడు ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ ఫాల్ కి ఇంకొక కారణం అని మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికి దాదాపు ఈ మనం రిజల్ట్స్ తీసుకున్నాం అనుకోండి, గత ఈ క్వార్టర్ రిజల్ట్స్ లో ఏవైతే కంపెనీలు ప్రాఫిట్స్ ప్రకటించాయో వాటిల్లో compare to the last quarter almost 8% fall ఉందండి ఎర్నింగ్స్ లో. Okay, so that is one more reason why there is అంటే పొటెన్షియల్ గా అరే తగ్గించేసుకుందాం ప్రస్తుతం, let us come back later అనే సెంటిమెంట్ కూడా ఉండొచ్చు.
Yes.
సో ఈ ఫ్యాక్టర్స్ అన్ని చూసుకొని జాగ్రత్తగా పోర్ట్ఫోలియోని ప్రూవ్ చేసుకుంటూ ముందుకు వెళ్తే మనం లాంగ్ టర్మ్ లో ఎక్సలెంట్ వెల్త్ క్రియేట్ చేయొచ్చండి. ఎందుకంటే స్టాక్ మార్కెట్ లో ఉన్న లిక్విడిటీ కానీ ట్రాన్స్పరెన్సీ కానీ అవి మనం మంచిగా వాడుకోవాలి. వాడుకుంటే we can generate very good returns. But you have to be patient. ఒక 4-5 ఏళ్ళన్నా కనీసం పేషెంట్ గా ఇన్వెస్ట్ చేస్తే you can generate fantastic wealth in the markets.
Yes, అంటే లాంగ్ టర్మ్ సజెస్ట్ చేస్తున్నారు మీరు, అంటే లాంగ్ టర్మ్ ఉంటే బాగుంటుంది అని అంటున్నారు.
Always అండి లాంగ్ టర్మ్, ఎందుకంటే business cycles are typically 7 years.
ఎస్.
ఈ కంపెనీలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ స్పెండ్ చేస్తాయి, తర్వాత ప్రాఫిట్స్ పెరుగుతాయి, తర్వాత ఇంకోటి చూసి వాళ్ళు క్యాపెక్స్ పెంచుతారు, ఓవర్ కెపాసిటీ వస్తుంది ఇండస్ట్రీలో, తర్వాత మళ్ళీ ఓవర్ కెపాసిటీ ఉందని చెప్పి ప్రైస్ కట్ చేస్తారు. సో ఈ సైకిల్స్ టిపికలీ అండ్ చాలా చూసాం ఇవి సైకిల్స్, because ఇండస్ట్రీలో కూడా పనిచేసాం కాబట్టి. సో ఈ 7 ఇయర్స్ సైకిల్ ఉంటుంది. So good equity investor good quality companies లో ఐడియల్ 7 ఇయర్స్ ఉండాలి, బట్ నేను కనీసం 3 to 5 years invest చేసి ఉండండి అని చెప్తాను. అప్పుడు you generate at least double what an FD gives అండి.
అవును.
మరీ అత్యాశ పోకూడదు మార్కెట్స్ లో. If your luck is good you can even generate even higher than that. But consistently మీరు ఇండెక్సే చూడండి, ఇండెక్స్ చూస్తేనే మీకు 14 to 15% ఇస్తుంది లాంగ్ టర్మ్ లో. అండ్ క్వాలిటీ పోర్ట్ఫోలియో పెట్టారంటే దాని మీద ఇంకా కొంచెం అదనంగా మనము ఎర్న్ చేసుకోవచ్చు.